తనకి ఒక పోలీస్ కానిస్టేబుల్ కొడుకుగా జీవితాన్ని ప్రారంభించిన ఈ యొక్క Gali Janardan Reddy చిత్తూరు జిల్లా వాసి. చిత్తూరు జిల్లా నుంచి నెక్స్ట్ బళ్ళారికి వలస వెళ్ళడం, అక్కడి నుంచి ఇన్సూరెన్స్ కంపెనీ ఏజెంట్గా పనిచేయడం, తర్వాత చిట్ ఫండ్ కంపెనీ పెట్టడం, అక్కడ చిట్ ఫండ్ కంపెనీలో కొన్ని అక్రమాలకి పాల్పడడంతో మరి అప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ అంశానికి సంబంధించి ఆ చిట్ ఫండ్ కంపెనీని మూసివేయడం, తర్వాత ఈ యొక్క ఓబులాపురం మైనింగ్ కంపెనీని పెట్టి అప్పటి నుంచి మైనింగ్లోకి ఎంటర్ అవ్వడం, అప్పటి నుంచి one by one step by step step by step కూడా ఈ అంశాన్ని కానీ చూసుకుంటే ఒక ఏదైతే ఇక్కడ పర్మిషన్ లీజుకు తీసుకుంది ఒక అరవై ఎనిమిది హెక్టార్లు అండి Vamsi గారు, కానీ దానికి మించి ఈ ఇక్కడ తవ్వకాలు జరిగాయి అనేది ఇలా దీనికి సంబంధించిన అంశం అండి. మరి తన ప్రస్థానాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కాదు రాజుగారు, అరవై ఎనిమిది అరవై ఎనిమిది హెక్టార్లు పాడు ఇదంతా అసలు అదంతా బయటికి పేపర్ మీదే.
యా యా
అసలు అక్కడ రాష్ట్రాల సరిహద్దులు ఎత్తేసాడండి.
అవును
అసలు కొన్ని వందల ఎకరాలు అక్కడ మొత్తం తన సైన్యాన్ని పెట్టుకున్నాడు. ఆ సైన్యాన్ని పెట్టుకుని మొత్తము దాన్ని ఇచ్చేసేసాడు. అట్లాగే మీరు గమనిస్తే అతను అక్కడ టెంపుల్, సుంకాలమ్మ దేవాలయం అనేటువంటి ఒక అమ్మవారి టెంపుల్ని తవ్వేశాడండి.
అవును అవును
అసలు అది అంత పవిత్రమైనటువంటి టెంపుల్, అక్కడ అందరూ భావించేటువంటి టెంపుల్ని తవ్వేశాడు. అక్కడ ట్రైబల్స్ ఉండేటువంటి ప్రాంతాల మొత్తాన్ని వాళ్ళందరినీ రేత్రి రేత్రి ఆ సినిమాలో చూపించినట్టుగా, అదేది బాలకృష్ణ సినిమా ఒకటి వచ్చింది చూడండి, వాడు అక్కడ పోయి వాళ్ళు పోయి శ్రీకాంత్ పోయి రేత్రి రేత్రి అందరిని కాల్చేసి చంపేసి వస్తారు అక్కడ విలను.
యా
ఏం సినిమా అది, అట్లా చంపేశారు. అవన్నీ బయటికి రాలా. అట్లా అట్లా ట్రైబల్ ట్రైబల్ మొత్తాన్ని తీసేశారు. ఏంటంటే ఆ రోజు ఆయనకి రాజశేఖర రెడ్డి గారి సపోర్ట్ ఉందనే ఒకే ఒక్క బలం. అంతటి అంతటి అరాచకం అని అంటే అది అసలు ఆ రోజున్న మీడియా, ఆ రోజు ఉన్నటువంటి పొలిటీషియన్స్కి ఇవన్నీ చాలా తెలుసు, చాలా అంశాలు. ఇవాళ ఏంటంటే కాలం జరిగిపోయింది కాబట్టి వాళ్ళు అవన్నీ చాలామందికి గుర్తు లేకపోవటం, చాలామంది ఇక అయిపోయింది మనం ఎందుకు ఇప్పుడు ఎందుకు మాట్లాడటం అని. కానీ ఆ రోజుల్లో చాలా పెద్ద డిబేట్, ఇవన్నీ చాలా పెద్ద అంశాలు.
యా
టెంపుల్ని తీసేసేటం ఏంటంటే దాన్ని తీయటానికి కూడా అతను ఎక్కడ ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు.
Vamsi గారు, ఆ రోజున యా ఆ అమ్మవారి దేవాలయానికి వెళ్ళడం యా
కర్మ సిద్ధాంతం అంటారు కదా, ఆ రో ఆ రోజు మరి బంగారు ప్లేట్లో బంగారు ప్లేట్లో తిన్నాడు, బంగారు ప్లేట్లో గ్లాసులో నీళ్లు తాగాడు, బంగారు కుర్చీలో కూర్చున్నాడు, బంగారు కబ్బోర్డు మీద కూర్చున్నాడు, లేకపోతే ఇంకో దగ్గర అంతా బంగారంతో బెడ్ మీదే పనుకున్నాడు. కానీ ఈరోజు జైల్లో పోయి ఏం చేయాలండి? ఆ స్టీల్ గ్లాసు దాంతో తినాలి, ఆ బొచ్చులో తినాలి, ఆ కింద పనుకోవాలి, ఆ వంద మంది పోయి ఆ బాత్రూమ్కి వెళ్ళాలి. మరి ఏంది అంటే చేసిన పాపాలు, చేసినటువంటి దుర్మార్గాలు, చేసినటువంటి అన్యాయాలు ఎక్కడికి పావు. గతంలో ఏమనేవాళ్ళు అంటే ఇప్పుడు మనం చేసిన పాపాలు వచ్చే జన్మలో తగులుతాయి అని అంటారు రాజుగారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు చేసిన పాపాలు Gali Janardan రెడ్డికి కాబట్టి ఒక పదహారేళ్ళకి శిక్ష పడింది.
కదా. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి పాపాలకు మాత్రం పెద్ద టైం లేదండి. అది వారమా, పది రోజుల, నెల రోజుల ఆ టైంలోనే వచ్చేస్తుంది. స్పీడ్ మారింది కదా, టెక్నాలజీ మారింది కదా, టెక్నాలజీ మారింది, అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ఇంక ఇవన్నీ వచ్చే కొన్ని కూడా దేవుడు కూడా మరి టెక్నాలజీ మార్చుకుంటాడు కదా. అమ్మో ఎక్కువ టైం ఇస్తే వీళ్ళు ఎక్కువ వదిలేస్తే ఎక్కువ అన్యాయం జరిగింది కాబట్టి ఎక్కువ టైం ఇవ్వట్లా. ఆయన కూడా చాలా తొందరగానే స్పీడ్గా వాళ్ళు కూడా టెక్నాలజీ మార్చారు. వాళ్ళు కూడా చిత్రగుప్తుడి దగ్గర రాసే లెక్క ఇప్పుడు కంప్యూటర్ వాళ్ళు కూడా ఏ వాడుతున్నట్టు ఉన్నారు, స్పీడ్గా జరుగుతున్నాయి లేండి, పెద్దగా ఏం ఆలస్యం లేదు. సరే చూద్దాం. అంటే నచ్చిత గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తానికి అప్పుడు Gali Janardan Reddy ఇంటికి సిబిఐ వాళ్ళు వెళ్ళి రైడ్ చేసి ఆయన కస్టడీలోకి తీసుకున్నప్పుడు మీకు గుర్తుందా? ఆయన నేను భోజనం చేస్తా ఉన్నాను అన్నాడు.
ఎస్,
అప్పుడు వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న వస్తువులు, ఆర్నమెంట్స్ అవన్నీ చూస్తే గోల్డ్, డైమండ్ కొన్ని వందల కేజీలు దొరికినాయి.
అవును, ఎస్,
మొన్న ఆయన వాటిని కూడా అవన్నీ మీరు కోర్టులో సీజ్ చేశారు, అవన్నీ చెడిపోతున్నాయి, వాటి వాల్యూ తగ్గిపోతుంది, కా తుప్పు పడతాని మరి నాకు ఇచ్చేసేయండి అంటున్నాడు.
అవి తుప్పు పడుతున్నాయి. అవును అవును
ఏదో ఇతను ఏదో కష్టపడి సంపాదించినట్టు.
అవును వంశీ గారు.
ఇతను ఏ
ఎస్ Vamsi గారు, కరెక్ట్గా అంటే జనరల్గా మనకి అటు కన్నడ కానీ ఇటు తెలుగు కానీ ఇప్పటి వరకు కూడా ఒక రాజన్న, ప్రభువన్న, చక్రవర్తి అన్న శ్రీకృష్ణదేవరాయలు Vamsi గారు.
చెప్పండి.
శ్రీకృష్ణదేవరాయలు గారు ఎలాంటి సింహాసనం మీద కూర్చుంటారు అని అని చెప్పి చరిత్ర చెప్పిందో అదే సింహాసనాన్ని చేయించుకొని బళ్ళారిలో కూర్చున్నారు Vamsi గారు. ఆయన ఇల్లు కానీ అదంతా కూడా అలానే ఉంది. బంగారపు ప్లేట్లు గ్లాసులే కాదు, సింహాసనం కూడా శ్రీకృష్ణదేవరాయలు ఎలాంటి సింహాసనం మీద కూర్చున్నారో అదే సింహాసనాన్ని మీద కూర్చొని ఆయన కూడా శ్రీకృష్ణదేవరాయలాగా ఫీల్ అయ్యేవాళ్ళు అంట Vamsi గారు. అంటే జనరల్గా అప్పట్లో రాయల వారి టైంలో రత్నాలు రాసులు పోసి అమ్ముతారని అంటారు కదా Vamsi గారు. బళ్ళారిలో Gali Janardan Reddy ఇంటికి సంబంధించి అది మొత్తం కూడా ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియా మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. ఇక అక్కడంతా రత్నాలు ఇవన్నీ రాసులు రాసులుగా వచ్చి ఆయన ఇంట్లో చేరతారు Vamsi గారు. అట అలా అలాంటి ఒక వైభోగం అనేది ఆ రోజు అనుభవించాడు. ముఖ్యంగా Gali Janardan Reddy ఇష్యూకి సంబంధించి కూడా Vamsi గారు ప్రధానంగా వాళ్ళు చేసింది రెండు రాష్ట్రాల సరిహద్దులు చెరిపేయడం. అంటే ఇది అసలు అతిపెద్ద నేరం Vamsi గారు దేశంలో. రెండు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దులు చెరిపేయడము, దాంతోపాటు మూడు వేలు టన్నుకుండే ఐరన్ ఓర్ని మూడు వేల చొప్పున టన్ను అక్కడ చైనాలో అమ్ముకుంటే ఇక్కడ ముప్పై రూపాయలకి రాయల్టీ కట్టారు Vamsi గారు. అసలు అన్నింటినీ మించి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎంత వాళ్ళకి ఇచ్చిందంటే వాళ్ళ ప్రాజెక్ట్ ఏమో క్యాప్టివ్ మైనింగ్ కోసము, క్యాప్టివ్ మైనింగ్ కోసం అని అనేది అంటే ఉక్కుకి సంబంధించి ఇనుము ముడి ఇనుముని సరఫరా చేయడం కోసమని వాళ్ళు ప్రాజెక్ట్ సబ్మిట్ చేయించి ఆ తర్వాత క్యాప్టివ్ అనేది చాలా తెలివిగా ఎగరగొట్టేసి ప్రింట్ మిస్టేక్ అయి ఉంటుంది Vamsi గారు. ఒక మీ ప్రింట్ మిస్టేక్తో లక్షల కోట్లు వచ్చేస్తాయి అన్నమాట. అలా చిన్న ఏదో ప్రింట్ మిస్టేక్ తోటి ఓన్లీ ఆ క్యాప్టివ్ అనేది తీసేసి రెండు వేల ఏడులో జీవో ఇచ్చారు Vamsi గారు. ఆ జీవో ఇచ్చిన తర్వాత వాళ్ళు సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరం మూడు వేల కోట్లకు కూడా ట్యాక్స్ కట్టిన పరిస్థితి. అంటే వైట్ మనీ Vamsi గారు, ఇక బ్లాక్ మనీ అనేది తీసేయాలి.
ఆ తర్వాత సరే వైఎస్ రెండు వేల తొమ్మిదిలో వైఎస్ మరణం తర్వాత వెంటనే Gali Janardan Reddy గారు చేసిన ఫస్ట్ పని ఏంటంటే, అప్పటికే ఆయన రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశాడు, రాష్ట్ర టూరిజం మినిస్టర్ అనుకుంటా, సమ్ ఏదో శాఖకి మినిస్టర్ అయ్యారు వంశీ గారు. మినిస్టర్ అయిన తర్వాత వైఎస్ ఇక్కడ మరణించారు. వెంటనే అక్కడ కర్ణాటక ప్రభుత్వాన్ని ఆయన కూలదోసే ప్రయత్నం చేశారు. ఇక్కడే Hyderabad నోవాటెల్కి తీసుకొచ్చి ఇక్కడే ఆయన క్యాంపు పెట్టి కర్ణాటక ఎమ్మెల్యేలతోటి, ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ అక్కడుంది, అక్కడ వెంటనే ముఖ్యమంత్రి కావాలనుకున్నారు. అంటే ఎక్కడ ఒక చోట ప్రభుత్వం నా చే మన చేతిలో ఉండాలి అని అనేది అక్కడ బలంగా కనిపించింది వంశీ గారు. ఆ తర్వాత మొత్తం ఆయన చేసిన పాపాలందామా మొత్తం మీద దేశం మొత్తం కూడా నివ్వెరిపోయింది. ఇప్పటికి కూడా తెలుగు వాళ్ళు అని అంటే ఆ ఇంపాక్ట్ Gali Janardan Reddy ఇంపాక్ట్ ఉంది వంశీ గారు. ఆ ఒక అవినీతి అంటే Gali Janardan Reddy అవినీతి చెయ్యడం ఒకవైపు, చేసిన అవినీతిని బహిరంగంగా ఈ బంగారపు సింహాసనాల మీద కూర్చోవడము, లేదంటే ఇలాంటి అంశాలన్నీ. ఆ తర్వాత Gali Janardan Reddy బెయిల్కి సంబంధించి కూడా వంశీ గారు ఇద్దరు ఇద్దరు న్యాయమూర్తులు అనుమానాస్పద స్థితిలో మరణించారు. బెయిల్ ఇచ్చిన పట్టాభి రామారావు గారు ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించారు. అదేవిధంగా ప్రభాకర్ రావు గారు ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించారు. అంటే ఆ తర్వాత అసలు అక్కడ ఓబులాపురం ఆ ప్రాంతాల్లో ఎన్ని మరణాలు అయినాయో తెలియదు. వాటన్నిటికంటే మనందరికీ మన కళ్ళ ముందు గుర్తుంది కదా వంశీ గారు. ఇక్కడి నుంచి ఆ ఓబులాపురం పరిశీలనకి వెళ్ళి పాపం నాగం జనార్దన్ రెడ్డి గారు, ధూళిపాళ నరేంద్ర గారు వీళ్ళందరూ కూడా అక్కడ ఓబులాపురం పరిశీలనకి వెళ్తే అటు ఇటు పోలీసులు, కర్ణాటక పోలీసులు ఇద్దరు కలిసి దాదాపు వాళ్ళని ఎంత దారుణంగా లాఠీ చార్జీ చేసి ఇరగ్గొట్టి పంపించారు వంశీ గారు. వాళ్ళు బతుకు జీవుడా అని అనుకొని ఓబులాపురం కనీసం చేరను కూడా చేరలేదు. ఆ మార్గ మధ్యలోనే పోలీసులు మొత్తం దాడి చేసి భయంకరంగా కొట్టి వాళ్ళని వెనక్కి తరిమేశారు వంశీ గారు. ఆ రోజు మనకి అదంతా కూడా టీడీపీ వాళ్ళు అప్పుడు వెళ్ళినప్పుడు కూడా గుర్తుంది కదా వంశీ గారు. అంటే మొత్తం మీద ఒక ఒకవేళ వాళ్ళు అనుకున్నట్లుగానే రాష్ట్ర రాజకీయాలు కానీ ఆ ఆ రోజు అలాంటి ప్రభుత్వాలే కనుక కొనసాగుంటే ఈరోజు అసలు దేశం మొత్తం కూడా వాళ్ళ గుప్పిట్లోకి వెళ్ళేదేమో వంశీ గారు. అంటే అంత మైనింగ్ మొత్తాన్ని కూడా శాసించారు, మైనింగ్ మాఫియా మాఫియా లాగా వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత ముఖ్యంగా అసలు అంటే ఓఎంసీ ఓబులాపురం మైనింగ్ కంపెనీ దగ్గర నుంచి రెండు రాష్ట్రాలు సరిహద్దులు జరిపేయడము, అదేవిధంగా సుగాలమ్మ టెంపుల్ని మొత్తం కూడా తవ్వేసేయడము, వాటితో పాటు అక్కడి నుంచి బిగిన్ చేస్తే ఆ తర్వాత ఒక నాలుగు షెల్ కంపెనీల నుంచి సాక్షికి ఆ రోజు షేర్ల రూపంలో డబ్బు వచ్చింది వంశీ గారు. అక్కడే సిబిఐ కేసుల్లో ఈరోజు దానికి సంబంధించి కూడా ఉంది వంశీ గారు.
ఓకే.
అంటే ఇంకా ఇది చాలా ముందుకుంది. సరే, మొత్తానికి ఏడేళ్ల శిక్ష అనేది అసలు ఇంకా విచిత్రం ఏంటంటే వంశీ గారు, ఆయన బళ్ళారికి వెళ్ళడానికి లేదు. ఆ రోజు సిబిఐ కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసుల నేపథ్యంలో బళ్ళారిలో అడుగు పెట్టడానికి లేదు, బెయిల్ మీద బయట ఉన్నాడు. బళ్ళారిలో అడుగు పెట్టడానికి లేదు కాబట్టి బెంగళూరులో తన కుమార్తె వివాహానికి బళ్ళారి మొత్తాన్ని, అంటే ఆయన ఇల్లు బళ్ళారి ఎలా ఉంటుందో అంత సెట్ వేయించేశారంట వంశీ గారు. చుట్టుపక్కల ఇల్లు ఎలా ఉన్నాయో ఆ సెట్లన్నీ వేపించేసి అసలు అంటే అంత అవినీతి ఆరోపణల మీద ఉన్న వ్యక్తి ఆ రోజు తన కుమార్తెకి పెళ్లి చేసిన విధానం కూడా జనాలంతా కూడా నివ్వెరపోయారు. ఇదేంటంటే అవినీతి చేసి కూడా ఇది నేను కాబట్టే చేశాను, నేను మాత్రమే చేశాను అని చాటుకోవాలనుకుంటున్నారా అని అనేది ఒకటి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ తర్వాత
అదేలేండి, వద్దులేండి అజిత్ గారు. అంటే ఇది ఇది అంటే అజిత్ గారు అంటే KGF సినిమాలు లేదా ఎట్లా అసలు అబ్బో అంటే మనం అప్పుడు రిపోర్టింగ్లో ఉన్నాం కాబట్టి అప్పుడు అవన్నీ చూసి అవన్నీ మనం చేసాం కాబట్టి కానీ అవన్నీ అది అసలు అరాచకానికి అదే అడ్డే లేదు.
ఇది చెప్పుకుంటా పోతే దీనికి అసలు ఇక ఎస్ Vamsi గారు. అవును అవును అవును
కాకపోతే ప్రజాస్వామ్యం గెలిచింది, ప్రజలు గెలిచారు. అంటే ఎంత ఎంత KGF అయినా, ఎంత మాఫియా అయినా, ఎంత డాన్ అయినా సరే చట్టం దగ్గర ఏదో ఒక రోజు అయితే వాళ్ళకి శిక్ష తప్పదు. ఏడేళ్ళు మరి ఇప్పుడు చెప్పకూడదు తినేటప్పుడు కన్నా అప్పుడన్నా మార్పు వచ్చిద్దేమో చూద్దాం అజిత్ గారు. రైట్ అండి, thank you.
ఎస్ Okay.
అంటే వీళ్ళతో పాటు వీళ్ళు చాలా లేయర్స్ని తయారు చేశారు. వీళ్ళతో పాటు వీళ్ళ సంబంధించినటువంటి కొంత ఇట్లాంటి వ్యక్తులు కొంతమంది తయారయ్యారు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చట్టం ముందు తప్పదేమో అనిపిస్తుంది. చూద్దాం మరి.
Vamsi గారు, Vamsi గారు, ఇందులో ఏ నైన్గా ఉన్న సబితా ఇంద్రారెడ్డి ఈరోజు కన్నీళ్లు పర్యంతమయ్యారండి.
ఓకే అజిత్ గారు, రైట్, thank you.
ఇన్ని సంవత్సరాలు నన్ను చాలా అవమానాలు గురి చేశారు, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను ఇందులో నా పాత్ర లేదు అని. ఈరోజు చాలా కన్నీళ్లు పర్యంతమయ్యారండి సబితా ఇంద్రారెడ్డి గారు. ఆవిడ నిర్దోషిగా ప్రకటించారు కదండి.
ఎందుకంటే అవునండి, అవును, నిజంగా పాపం అంటే ఆమె నిజంగా ఆమెకి ఎటువంటి సంబంధం ఉండి ఉండదండి. రెండోది ఏంటంటే ప్రాబ్లము, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన మొత్తం వ్యవస్థ నడిపించేటువంటి వాళ్ళు. జనరల్గా ఆ రోజు ఇప్పుడు శ్రీలక్ష్మి ఉన్నారు, శ్రీలక్ష్మి ఆ రోజు ఆమె ఈ మొత్తం ఫైల్ను ప్రాసెస్ చేసింది వాళ్ళే. సరే, చివరికి ఏమైనా కానీ పాపం సబితా ఇంద్రారెడ్డి గారు దేంట్లో నిర్దోషిగా రావటం నిజంగా, కాకపోతే మీడియా ఆ రోజు కానీ లేదా ఇంకోటి కానీ ఆమె ఉన్నారనేటువంటిది కథనాలు ఇచ్చుండిద్ది, పాపం తను బాధపడి ఉంటారు. కానీ ఈరోజు నిర్దోషిగా బయటకు రావటం అనేటువంటిది ఆమె ఏమీ తప్పు చేయలేదని ప్రజలకి న్యాయస్థానం చెప్పడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం కదా. ఓకే రాజు గారు, రైట్, thank you.